సమాజంలో మీ నేను నేను చైర్మన్గా వచ్చేటప్పటికి ఇక్కడ చాలా భయంకరమైనటువంటి వాతావరణంలో ఈ వార్డు ఈ మన హాస్టల్ ఉంది. చుట్టుపక్కల పరిణామ పక్కన ఉన్న వాతావరణం కూడా ఈ పక్కకి వెనక్కి వెళ్తే గోడ దాటితే భయంకరమైన వాతావరణం ఉండేది. అది మీ అందరి దృష్టిలో ఉందో లేదో తెలియదు. వాళ్ళు చెత్త అంతా ఆతల పక్క నుంచి ఈతల పక్కకి విసిరేసేవారు. విసిరినప్పుడు నేను ఒక ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టి ఈతల పక్కలు విసిరిన వెంటనే ఆతల పక్కకి విసిరించేసేవాడిని. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి ఇది ఎంత అశుభ్రతగా ఉందన్నది కూడా వాళ్ళకి తెలియాలి. ఆ విధంగానే ఒక కంకణం కట్టుకొని ఇప్పుడు ఏంటంటే ఈ హాస్టలే కాదు, మొత్తం ఈ వాతావరణం అంటే అంటే సల్లా శంకర్రావు గారు వాళ్ళు వచ్చాక మన అక్కడ ఉండి ఎంబీఏ పెట్టారు. కానీ అంతకు ముందు ఇవి లేవు. దాని మీద ఈ ముందు మనం ఈవేళ సబ్జెక్టు మన హాస్టలే కాబట్టి ఈ హాస్టల్ గురించి మాట్లాడుకుందాం. మేము ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు హాస్టల్ మీద ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళం. నేను మూడు సంవత్సరాలలో మూడు సంవత్సరాలు కూడా అక్కడ హాస్టల్కి చైర్మన్ చేశాను. మూడు సార్లు మూడు మూడు తపాలు కూడా చేసి మంచి వాతావరణం తీసుకొచ్చాం. మేము అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నాం, శంకర్రావు గారు ఉన్నారు, నేనున్నాను. నాది టూ పీరియడ్స్ చేశాను. చేసి అంటే రెండేళ్ళు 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 చేసి ఇంకో రెండేళ్ళు చేస్తుండగా గవర్నమెంట్ మారింది. సత్యనారాయణరావు గారు ఇక్కడికి వచ్చి, సత్యనారాయణరావు గారే కదండి, ఆయన వచ్చి ఏంటప్పారావు ఇంత బాగా చేసావు, నువ్వు ఇంకొక పీరియడ్ ఉండకు, ఎండింగ్ వరకు ఉండొచ్చు కదా అన్నాడు. మేము అన్నెసరీగా ఉండడం మాకు ఇష్టం ఉండదండి, మమ్మల్ని ఎన్నుకున్నారు ఆ వేళ మేము ఉన్నాం, ఇప్పుడు మమ్మల్ని దిగిపోమని చెప్పారు ఆ ప్రజలు, దిగిపోయాం. నాకు అవసరం లేదు ఈ పోస్ట్ అని చెప్పి నేను రిజైన్ చేశాను. మాకు నీతి ఉంది. ఆ విధంగా చేసి ఈ ఇలా ఇలా పెడుతున్నారని పిల్లలు చెప్తే ఆయన చాలా ఆనందించాడు సత్యనారాయణ గారు. అది పక్క పెడితే తర్వాత ఏంటంటే నేను రిజైన్ చేసేసాను. చేసిన తర్వాత ఈ ఆడపిల్లలందరూ కూడా ఒకరోజు మా ఇంటికి వచ్చారు.
ఎందుకు వచ్చారు వాళ్ళు? ఏమండి మీరు రిజైన్ చేసేస్తే ఈ ఫుడ్ నారమ్స్ సరిగ్గా ఉండవండి, మాకు సరైన ఫుడ్ పెట్టరు, మాది ఎదిగే వయసు, మేము దా మా వయసు ఎదిగేటప్పుడు ఇలాగ మంచి ఫుడ్ పెట్టకపోతే స్టంటెడ్ గ్రోత్ అంటే మా ఎదుగుదల కూడా తగ్గుద్ది, కాబట్టి మాకు దయించి మీరు పోనీ ఆరు నెలలైనా సరే చెయ్యండి సార్ అన్నారు. కాదమ్మా నేను చూస్తాను, ఒక మేము పై పైనుండి అబ్జర్వ్ చేస్తాను, కానీ నేను మాత్రం ఉండను ఆఫీసులుగా. ఆ అదృష్టం ఏంటంటే మేయర్ వీర్రాఘవమ్మ గారు మేయర్ అయింది. అయినప్పుడు ఇంకా ఆవిడ్ని ఏర్పాటు చేసాం. చేసి ఇదిగో ఈ పక్కమ్మట పెద్ద డ్రైన్ ఉంటుంది, ఆ డ్రైను చాలా వెడల్పోయింది. ఆ వే దాన్ని వాసనలు వస్తున్నాయని చెప్తే దాన్ని శుభ్రం చేసాం. ఇవన్నీ చెప్పుకుంటే చాలా ఉంటుంది. అయితే మేము ఎంతవరకు చెయ్యాలో అంతవరకు నేను కానీ శంకర్రావు గారు కానీ ఈ ప్రతి ఏళ్ల ప్రదీప్ గారు కానీ కానీ అందరం కూడా చాలా పద్ధతిగా డెడికేటెడ్గా చేసాం. అలాగే ఈ రూములు కారిపోతుంటే ఆ రూములకి ఓఎన్జీసీ, గెయిలు, అలాగే పేపర్ మిల్ నుంచి మేము మా మనీ తీసుకొచ్చి అవి చేసేవాళ్ళం. ఎవరిని కూడా రూల్ దాటి పక్కకి వెళ్ళనిచ్చేవాడిని కాదు. అది చేస్తేనే చెయ్యాలి, లేకపోతే మానిపడేయాలి. ఆ ప్రిన్సిపల్స్ తోటి మేము వెళ్ళాం, చక్కగా మా నడిపాం. తర్వాత ఇప్పటికీ ఈ ఈ బ్లాక్ల మీద, ఉమెన్స్ కాలేజీ బ్లాక్ల మీద ప్రతి బ్లాక్ మీద నా పేరు ఉంటుంది. ఆ వేళ ఉన్నప్పుడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు అది ఏం చేసామంటే మనకి సెంట్రల్ ఫండ్ ఉంటుంది, ఆ తేడానికి కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. దానికి కానీ ఖాళీ ఈ ఇప్పుడు ఈ బోర్డుకే అధికారం ఇవ్వడం జరిగితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు.
మరి ఇప్పుడు
అంత తేలిగ్గా విడిచిపెట్టే వ్యక్తులు కాదు ఈ బోర్డులో ఉన్నవాళ్ళు.
ఇప్పుడు అధికార హితకారిణి సమాజం మీద ఈ హాస్టల్ సంబంధించి పాలక మండలికి ఏదైనా వివాదం నడుస్తుంది. అది ఇంకా తేలకుండా మనం ఇనిషియేట్ తీసుకోవడం వల్ల ఏంటి?
అవసరం లేదండి, తేలుతుందండి. ఇప్పుడు వాళ్ళు ఇంకా కొద్ది రోజులు ఎమ్మెల్యే గారు అన్నారు, నేను చూసుకుంటాను అన్నాడు.
అది ఆల్రెడీ board secondary board.
ఇప్పుడు మనకి తెలియ చెయ్యాలి ఉన్న వాళ్ళే ఇలాంటి ఇన్స్టిట్యూషన్కి చైర్మన్గా ఉండాలి. ఇప్పుడు ఆరు మా గతంలో ఎక్కడో ఉన్న కోనసీమలో ఉన్న ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ చైర్మన్గా వేశారు. వేస్తే ఆవిడ ఏం చేసింది? వాళ్ళు ఏం చేసినా మాకు భయం లేదు. అంత అంత కరప్షన్ కరప్షన్ కరప్షన్.
మాజీ చైర్మన్ గా ఉన్నప్పుడు మీరు ఎప్పుడు మురుగుమారి గురించి మాట్లాడలేదండి, చెప్పలేదు.
ఇది నేను ఆఫీస్కి.
వాళ్ళు వెళ్ళి, ఏమ్మా ఆ హై స్కూల్కి ఏం పట్టించుకుంటున్నావు నువ్వు, హై స్కూల్కి ఆ వాళ్ళకి ఏది మంచి చేయడానికి, వాళ్ళకి పెర్మనెంట్ చేయడానికి అడిగితే డబ్బులు పట్టుకురండి అని అన్నావు, అవునా కాదా అని వాళ్ళ రూమ్కి వెళ్ళి గట్టిగా కేకలేశాను. మాకు భయం ఏంటి, నిజాయితీగా ఉన్న వాళ్ళకి. కేకలేస్తే అదేంటండి అలాగా అలాగా అలా మాట్లాడేస్తున్నారు అంది. అలాగే మాట్లాడతాం, నువ్వు చేసింది తప్ప కాదా, ఎవరి దేశ రావాలని అంటే ఆ కోర్టుకి వెళ్ళి తెచ్చుకోమనండి అన్నారు. అలా ఈవేళ చెప్తున్నాను మీకు, ఆ కోర్టుకి వెళ్ళడం కోసం పాతిక వేలు నేను ఇచ్చాను నా సొంత సొమ్ము.
అన్ఎయిడెడ్ స్టాఫ్ని ఎయిడెడ్ చేయమని.
ఎయిడ్ దాన్ని ఎయిడ్ చేయమని. మేము ఏదైనా చేస్తే మా సొంత డబ్బులన్నీ ఖర్చు పెట్టి చేస్తాం, కానీ వీళ్ళలాగా దోసేయం. వీళ్ళ దోపిడీగా వీళ్ళకి పరమావధి. ఆవేళ ఆవిడ చెప్పాను, మీరు ఈ విధంగా చేస్తే మాత్రం కుదరదమ్మా, నేను మీద ధర్నా చేయవలసి వస్తుంది అన్నాను. అంటే అదేంటండి నేనేం చేశానండి అని. మీరు ఏం చేశానంటే మీరు డబ్బులు తెమ్మనమని అండమేంటి వాళ్ళని, అది కరెక్ట్ కాదు అది అన్నాను. అని అంటే మానేయమంటే మానేత, నేనెవడు మానేయమంటాకే, నీ గవర్నమెంట్ని అడుగు, నువ్వు నిజాయితీగా చేస్తున్నావా లేదా అన్నది ఆలోచించుకో, అంతే తప్ప నేనెవరిని అని అంటే కాదు. వాళ్ళు వాళ్ళ వయసులు ఎంత ఎంతవరకు వెళ్ళిపోయినాయండి ఆ టీచర్స్ది, వాళ్ళకి ఇంతవరకు ఏమీ రెగ్యులేజ్ అవ్వలేదు, వాళ్ళు ఎలా బతుకుతారు అని చెప్తే దాన్ని గవర్నమెంట్ని అడగాలండి, మేం కాదు. ఈ సమాధానం అది ruling, that is good ruling.
డైరెక్ట్లు ఎవరు మాట్లాడతారు? సాయి గారు, సాయి గారు.